ఓమ్ని హస్పటల్ లో advance brain and spine surgery, neuro navigation, neuro monitoring, neuro endoscopy లాంటి అత్యాధునిక పరికరాలతో అతి తక్కువ ఖర్చుతో సర్జరీలు చేస్తున్నట్టు హాస్పిటల్ డాక్టర్ తాళ్ళూరి ప్రశాంత్ తెలిపారు.
Neuro navigation, brain and spine endoscopy ద్వారా అడ్వాన్స్డ్ పద్ధతిలో అతి చిన్న ఘాటుతో తక్కువ ఖర్చుతో శస్త్రచికిత్సలు చేస్తున్నట్టు ఓమ్ని hospital ఎండి డాక్టర్ రాధాకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ తాళ్ళూరి ప్రశాంత్ మాట్లాడుతూ ఈ శస్త్రచికిత్సల గురించి వివరిస్తూ రోగి త్వరగా కోలుకోవడంతో పాటు ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుందని తెలిపారు. అలానే శస్త్రచికిత్సకు సంబంధించిన సమస్య కూడా చాలా వరకు తగ్గించవచ్చని అన్నారు. ఈ మధ్యకాలంలో రెండు అరుదైన శస్త్రచికిత్సలు ఈ న్యూరో నావిగేషన్ ద్వారా విజయవంతంగా చేశామని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు doctor Talluri Prashanth, consultant brain and spine surgeon, Omni RK hospital. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి గల ముఖ్య కారణం, మనం ఈ మధ్య విజయవంతంగా జరిపిన రెండు ప్రధాన శస్త్రచికిత్సలండి. అందులో మొదటిగా మనం విజయవంతంగా చేసిన శస్త్రచికిత్స 20 రోజుల పాప మీద అత్యాధునిక పద్ధతిలో, అడ్వాన్స్డ్ పద్ధతిలో బ్రెయిన్ బయాప్సీని చేయడం జరిగింది. సాధారణంగా ఇటువంటి శస్త్రచికిత్సలు చాలా పెద్ద ఘాటుతో మరియు ఎక్కువ బ్రెయిన్ డ్యామేజ్తో కూడుకున్న శస్త్రచికిత్సలు. కానీ మనం అత్యాధునిక పద్ధతిలో న్యూరో నావిగేషన్ పద్ధతి ద్వారా కేవలం 3 mm క్రేనియాటమీతో మనం బ్రెయిన్ బయాప్సీని చేయడం జరిగిందనమాట. సో ఇలాంటి పద్ధతి ద్వారా పేషెంట్కి చాలా వరకు కాంప్లికేషన్స్ మనం రాకుండా నివారించవచ్చు. అలాగే రెండో శస్త్రచికిత్స 10 సంవత్సరాల పాప మీద వంగిన నడుముతో మన దగ్గరికి వచ్చారు. సాధారణంగా ఇది చాలా ఖర్చుతో కూడుకున్న శస్త్రచికిత్స మరియు ఇటువంటి శస్త్రచికిత్సలు సాధారణంగా మనం పక్క రాష్ట్రాలకి పంపించేవాళ్ళం ఇంతకుముందు వరకు. కానీ అత్యాధునిక పద్ధతులు మన దగ్గర అందుబాటులో ఉండడం వలన ఈ శస్త్రచికిత్స మనం విజయవంతంగా వెన్నుపూసని సరిచేసేసి పాప నడుము ఏదైతే వంగిన ఉందో దాన్ని నిటారుగా చేసేసి పాపని విజయవంతంగా డిశ్చార్జ్ చేయడం జరిగింది. సో ఈ రెండు శస్త్రచికిత్సలు ఈ మధ్య విజయవంతంగా నిర్వహించినవి. సో ఇలాంటి శస్త్రచికిత్సలు మనం చాలా వరకు చిన్నఘాటుతో న్యూరో నావిగేషన్ ద్వారా కాంప్లికేషన్స్ అవి లేకుండా కూడా మనం విజయవంతంగా ఈ శస్త్రచికిత్సలు జరపవచ్చును. సో మన దగ్గర ఓమ్ని ఆర్కేలో ఈ న్యూరో ఎండోస్కోపీ అంటే brain and spine ఎండోస్కోపీ, అలాగే న్యూరో నావిగేషన్ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. సో పేషెంట్కి చాలా తక్కువ ఖర్చుతో మనం ఈ ఆపరేషన్స్ విజయవంతంగా జరపవచ్చును. అలాగే తక్కువ ఖర్చుతో పాటు పేషెంట్ చిన్న ఘాటు వలన మనం చాలా తక్కువ రోజుల్లో ఉంచి మనం పేషెంట్ని డిశ్చార్జ్ చేసుకోవచ్చు. తద్వారా పేషెంట్కి చాలా ఫైనాన్స్ కూడా, డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చు. హాస్పిటల్ కూడా తక్కువ రోజులలో మనం డిశ్చార్జ్ చేయవచ్చు. సో ఇటువంటి శస్త్రచికిత్సలు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. న్యూరో నావిగేషన్, అలాగే brain and spine ఎండోస్కోపీ, అత్యాధునిక మైక్రోస్కోపీ మన దగ్గర ఓమ్ని ఆర్కేలో అందుబాటులో ఉన్నాయి.